ఓయ్ ఇక్కడ ఇక్కడ మల్దోలు ఇక్కడ ఇక్కడ
ఏనా
ఏం బా ఇట్లొత్తివి?
అదే గొర్రెలు ఇచ్చేటి ఉన్నాయండి.
ఉన్నాయి అమ్మాలనుకున్నాను,
ఎట్లా ఇస్తావేనా?
ఇచ్చేదే.
ఎన్ని ఇస్తావునా?
ఓ ముప్పై వేసుకో,
మరి సర్లేనా, రేటు చెప్పు అక్కడ.
తల్లి పిల్ల అన్నీ వేసుకొని ఒకటి ఎనభై ఇపో.
నా ఏంది నా అంత రేటు చెప్తాను? నేను ఏంది చేసుకునేవాడినే కదా, నేను వ్యాపారం చేసుకునేవాడిని.
నీ ఏం ఎక్కువేం చెప్పలేదు లేపయా.
నా వద్దు నా, అట్లేమొద్దు కానీ నువ్వు బాండాలి నేను బాండాలా, తల్లి పిల్ల అన్నీ వేసుకొని ఒకటి నలభై ఇస్తా పోనా.
అయ్యే చాలా తగ్గిత్తివిలే అంత.
తక్కువ కాదు నా, నువ్వు అట్లేనే ఉండేది, నేను బతకద్దేనా?
ఏడా ఐదారు వేలు పట్టుకోవాల, నలభై వేలు వార అంటే నలభై వేలు ఎట్ల వార ఇస్తావప్పా?
నా లాస్ట్ అట్లా కాదు కానీ ఓ రేటు చెప్పు.
బా ఇంకొక రేట్ ఏమప్పా, ఒకటి ఇంక పది తక్కువ చేసుకోపో, ఒకటి డెబ్బై వేసుకోపో.
నా అట్లా కాదు, లేదు లేదు కానీ నా నా జీవాలు బాగున్నాయని నేను కూడా రేటు పెడతాను.
జీవాలు చూడు ఎట్లున్నాయో.
ఏమిటిది లేదు, నేను నలభై అన్నాను, నువ్వు డెబ్బై అన్నావు, నీకు వద్దు నాకు వద్దు, ఒకటిన్నర ఇచ్చేస్తాను, ఇంక తెగ అయిపోయింది పా.
యాడ ఒకటిన్నరకి ఎట్లొస్తుంది లేప.
నువ్వు యా లేదు లేనా సరిపోతుంది నా.
లే లే లేదులే, అంత వారా లేదు.
అయ్యయ్యో ఇంక అట్లా లేదు నాన్న, ఏంది లేదు సరిపోతుంది పా, ఇంక ఏంది లే మాట్లాడుకోను.
యా ఎంత అంత వారా అయితేను.
ఏం వార
ఇదో ఇంకో ఇంకో పదివేలు తీసేయి, ఇంకోటి అరవై వేసుకోపో లాస్ట్.
నా నా అరవై లేదు ఏంది లేదు, ఇంకా ఐదు వేలు ఇస్తాను, యాభై ఐదుకి ఇంక అంతే.
ఇంకా లే లేదు ఇంక లే లే లేదులే.
ఇంకా యాలే సరిపోతుంది పా. నువ్వు
ఈ అమ్ముకునే వాళ్ళు ఎట్లా పట్లుంటేను
ఏడ లేదు యాభై ఐదుకి ఇంకా అక్కడ తగ్గొట్టు, అక్కడ అయిపోయింది పా.
మళ్ళీ సరే ఎప్పుడు ఎత్తుకుంటావు?
ఇప్పుడు సాయంత్రం ఎత్తుకుని ఇదో రేపు సాయంత్రం నీ లెక్క కట్టేస్తా.
సాయంత్రము.
నా రేపు సంతకి ఎత్తుతా.
అట్లా అయ్యలేదప్పా, మేమే క్యాష్ క్యాష్ మన దగ్గర.
ఓ వ్యవహారం నా గొర్రెల వ్యవహారం ఏమి అట్లా ఎట్లా చేస్తారనా?
యాడ అట్లా అయ్యలేదు లేప్ప,
నా ఏమో చూడనాది.
ఇంకేం లేదులే. ఇంక రేపు లెక్క ఉంటే ఎత్తుకొని పో ఇప్పుడే ఇంక అన్ని.
పో.
యాడెత్తిస్తావు అప్పులు? రేపు అంటారు, వారమైనా ఈ పక్కకి రారు. ఇంతకుముందు ఇచ్చి ఇచ్చి ఎక్కిపోయినాం అప్పుడే.
మనుషులే నమ్మరే, ఎట్ట చేయలే ఏం కదా. రేపు సాయంత్రం ఇస్తానంటే ఆయన ఒప్పుకోడే.
ఏం అల్లుడు ఏమి ఇట్లా వత్తివే చేనుల పడి తిరుగుతున్నావా?
ఏమమ్మా వచ్చినాయా ఊరికేను, ఏందాడు వ్యాపారానికి పోతే ఏ రేపు సాయంత్రం లెక్క కడతానంటే వీడి జీవాలు అదో ఆ మంచి ఆడ ఉండే పక్కన కాస్తాను లేకపో తిప్పాయిప్ప.
ఎవరు? ఆహా, ఏమంటే ఏం చెప్పా?
అయ్యో యాభై ఐదు తెంపినామమ్మా తల్లి పిల్లంతాను, ముప్పై జీవాలు తెంపినాను.
ఎన్ని జీవాలా? ఫోన్లే.
రేపు సాయంత్రం ఇప్పుడు ఎత్తానా, రేపు సంత ఉంది, రేపు సాయంత్రం కడతానంటే ఆయన ఒప్పుకోడు. అంత అభిమానం అయితే ఎట్లా మామా?
అయ్యయ్యా అవునా? లేదు లేరు అల్లుడు, కొందరు నమ్మరు అక్కుపోయింటారు అందుకే.
ఎంతకి కాదు మామ, చెప్పుతాడా నేను
కాదు, వ్యాపారం ఎప్పటి నుంచి చేస్తున్నావు నాకు అర్థం కాలే,
చేస్తాను మామ ఈ మధ్యకాలంలో నేను.
అందుకనే చైన్లు కూడా వేసినావు. అబ్బా.
ఏంది ఇదేంది మామ?
బాగానే సంపాదించినట్టుండవు.
ఏ నూట యాభై రూపాయలు అయ్యా దాని కథ.
ఆహా, బంగారు దాని మాదిరి ఉందబ్బా. వ్యాపారస్తులు ఆ మాత్రం ఉంటుంది రేపా. ఆహా, ఎవరికి చెప్పారు బాబా?
ఎంత బాగా చెప్తాడు మామ.
నీదే మేలప్పా.
దాన్నేం కానీ మామ, యా జీవాలను ఉన్నాయా అన్నా?
జీవాలు ఇద్దా, ఇవన్నీ జీవాలే చూడు మనవే.
అయ్యో అట్లా కాదయ్యో, ఇచ్చేటివి
ఇచ్చేటివా? ఇచ్చేటివి ఆడున్నాయబ్బా. దలుడు
మామా.
ఉంది కానీ ఎండకు వచ్చినావు, ఆ చల్లగా చెట్టు కిందికి పోదాం పరం చెప్పు.
జీవాలు ఈడ ఉన్నా మరి పాస్వామి రోజు
అద్దో పిల్లగాడు ఉన్నాళ్ళే. రే చూసుకో, అర్ధంకా పోయేస్తా, మా అల్లుడు వచ్చినాడు.
రామమ్మ అక్కడ కూర్చొని మాట్లాడదాము.
పదహైదు నిమిషాలు వస్తా.
ఏడం కూర్చుందాం పాస్వామి. పామమ్మా ఎక్కువ
నేను ఎక్కుతా, నువ్వు ఎక్కు ఫస్ట్. చల్లగుందిలే.
ఇవాళ సమ్మగా ఉంది మామ.
ఆహాహా, అబ్బా,
ఉండ బండ్లు నీళ్ళు ఉన్న తెత్తా ఉంటారు
బండి వేసుకొచ్చినావా?
మామారు నీళ్ళు.
బా
అబ్బా అమ్మమ్మ
బా, ఫ్రిడ్జ్లో నీళ్ళు తెచ్చినావురా,
అమ్మ ఉంది మామ. ఏ ఏమమ్మా నీకోసరము, తాగు తాగు.
చల్లగా ఉండయిరా. నేను చెప్పేది ఏమంటే అల్లుడు, ఇప్పుడు కొందరు వ్యాపారం చేసేవాళ్ళు ఎట్లుంటారంటే ఎత్తపోయి మోసం చేస్తారు. మన కిట్టప్ప పక్కన నూరు గొర్రెలు ఎత్తవా, క్యాష్ కట్టి తీసావా.
కెట్టప్పుడు ఏం పోతుంది మామ, అవి మిగిలిండే లెక్క ఉంది. అది కాకుండా మన అత్తగారు ఆస్తి చేసినాడు, ఇంకేం భయం అయిపోద్ది మరి, ఇంకేం భయం మామ, అయిపో కడతాడు.
అత్తగారు ఆస్తి వచ్చిందిరా సుమారుగా.
మనకు సెట్ అట్లా కాదు కదమ్మా.
అది కరెక్టే, కొందరు నమ్మాలి కదప్పా.
అయ్యయ్యో నమ్మమ్మా, మన మనుషులు నమ్మకపోతే ఎట్లా మామ? వాళ్ళు అప్పు ఇచ్చింటే వాళ్ళు చెప్పిన రేటుకే తీసుకుంది నేను.
నువ్వేం తీసుకుందువు, నీకు అప్పిచ్చి వాళ్ళు ఏంది తీసుకోవాల్సి వచ్చును.
ఏమమ్మా అట్లా మాట్లాడతావు నువ్వు? నీ అల్లుని గురించి ఏడన్నా చూసావా నువ్వేమన్నా? ఏడా ఏడన్నా అప్పు పెట్టి చేసింది?
లేదంటే తమాస్ కంటి లేపబ్బా
ఊరుకోండి మామ, ఏం తమాషా నువ్వు చేసే పని?
అట్లొత్తావు
నవ్వుతావయా చెప్పమ్మా.
కాదల్డు. నువ్వు వ్యాపారం చేస్తున్నావు కదా, నిజం చెప్పు, లాభం ఎంత వస్తుంది
అమ్మా ఏ దాన్ని ఎవరు ఎవరు చెప్పరు మామ ఏడాను.
చెప్పరే. మీ మామకు చెప్పేకారా నీకు?
అమ్మా ఏందో ఉన్నతాకైతే పని జరుగుతానమ్మా.
ఇట్లాగా పని జరుగుతుంది ఇవన్నీ ఉన్నాయి, నేను ఎవరికైనా చెప్తాను అల్లుడు,
కానీ నీకనే కదా మామ చెప్తాండి పని జరుగుతుందని.
ఏమాత్రం వస్తుంది చెప్పు. అప్పుడే నెలకి ఎట్లా ఎంత?
మామ అది ఎవరికి సొప్పరు, నేను మామ ఒకటి నీకు చెప్తాండా. చెలికాటికంతా ఒక నలభై వేలు వస్తుంది మామ నెలకి.
నెలకు నలభై వేలా?
వస్తావమ్మా?
ఇదే మేలు కదరా. ఏం పని చేస్తే వస్తుందిరా నలభై వేలు? మేము ఎండకి ఈ ప్రకారం గాలికి వానకి ఏ మొబ్బులో చలికి తనకలాడుతున్నాము.
అబ్బా
బాబా
మీరు తనకలా ఒకటి ఒకటే కొడతారు మామ.
రే నిజం చెప్పురా, నాకు అనుమానం వస్తుంది.
ఏమప్పా?
నెలకు కాదు, నువ్వు వ్యాపారంలో పులుగా ఒక ట్రిప్కే కొట్టేటట్లుండవు. నాతో తప్పుడు కూతలు చెప్తాండవు నువ్వు.
అయ్యి అట్లంతా లేదులేమమ్మా, మళ్ళా నీ వరకు చెప్తే మళ్ళీ ఈ మాట అంటావు చూసుకో.
లేదు వ్యాపారం చేసేవాళ్ళు చెప్పర్లేరా? లే లే లేదు, లేదు లేదు, నేను నమ్మను అల్లుడు.
అల్లునిగా నువ్వు.
చూడే, నేను వ్యాపారానికి వచ్చేవాడిని కాదు. నాకు చెప్పేకేమిరా నీకు?
కాదు ఇంక ఇంతకంటే ఎవరు చెప్తారా, నాకు అర్థం కాలే.
ఏమన్నా నాకేమన్నా నాకు నమ్మబుద్ధి కాలే.
దో మామ నువ్వు ఎవరితో అన్నది స్వామి, నేను నమ్మకంగా నీకు చెప్పినాను.
కాదల్లుడు, ఆ గబ్బులేపకి ఏం పని నాకు పాపం, నీ వ్యాపారం నీది. అట్లా
దాంట్లో కూడా అగసాట్లు ఉంటాయి మామ, ఏందనుకుంటావు?
ఉంటా ఏమి ఇట్లా అయినా అగసాట్లు ఉంటాయి, అగసాట్లు లేని పనే ఉండదు. కరెక్ట్ చెప్పు, నలభై యాభై అనేది నెలకా ట్రిప్కా? కాదల్లుడు, మొన్న ఉజ్జన్నలువి గొర్రెలు కొన్నావే,
మా మీ చిన్న వాళ్ళవే
ఎంత వచ్చింది? ఎన్ని జీవాలు?
వాళ్ళు ఇన్నూరు జీవాలమ్మా.
ఇన్నూరు. ఎంత కమ్మినావు, ఎంత వచ్చింది నిజం చెప్పరా,
ఏం నిజమ్మా,
ఎంత వచ్చిందిరా?
ఎవరితో అన్నదమ్మా?
ఎవరితో అన్నాడు? ఈ చెవుతా నుంచి ఈ చెవుకు కూడా పోదు.
డెబ్బై వేలు వచ్చిందమ్మా.
డెబ్బై వేలు ఒక ట్రిప్కి.
అయ్యా
నాకు తెలదారా, నువ్వు కథలు చెప్తే వింటానా నేను? నెలకు నలభై యాభై అంటాను, అప్పుడే కనుక్కుంటే చూడే.
కాదు మామ, డెబ్బై వేలు అంటే
కాదురా, గొర్రెలు కట్టానని లేనే మొరటోడు అనుకోద్దు నన్ను, చూస్తే ఎట్లా కనుక్కుంటున్నావు? ఒక ట్రిప్కు డెబ్బై వేలు అంటే బా స్వామి ఎంత లెక్కరా. అందుకేరా ఇట్లా టిప్ టాప్గా రెడీ అయినది నువ్వులే.
ఇది టిప్ టాప్ మామా. దో మామ, నువ్వు మళ్ళీ మీ చిన్న వాళ్ళతో అనేవు దామే,
ఏయ్, మా చిన్నన్నలతో నేను మాట్లాడతానారా?
నువ్వు ఏడన్నా నోరుగిని జారేవు దాన్ని, నీకే చెప్తున్నావా.
అయినా డెబ్బై వేలు అంటే అబ్బా ఏందిరా అల్లుడు,
నువ్వు డే మొన్న ఒక కట్టలోనే లచ్చ వచ్చింది, అదిగిని చెప్తే ఏమంటావా నువ్వు?
లచ్చ ఒకటే దాంట్లోనే.
ఒకటే దాంట్లోనేమా,
మన నలభై యాభై అంటివి కదరా నెలకి.
అది మామూలుగా వచ్చేదమ్మో.
వ్యాపారం చేసేవాళ్ళు చెప్పరు కదా. బా కట్లో లచ్చ అది ఎంత లెక్కరా, మేము ఎన్నాళ్ళు కాస్తే రాలరా గొర్రెలు స్వామి.
అయ్యో నీకు నిజాలు
కాదురా అల్లుడు, మీకు నట్టం రాదా ఇప్పుడు?
చెప్ప. నష్టం అంటే మామ ఎప్పుడో ఒకసారి నెలకు రెండు నెలలకు పడుతుందయ్యా, కానీ నష్టమేం లేదమ్మా, దాన్ని దాన్ని నరికేస్తాం అట్లే లెవెల్కి.
అంటే మొత్తానికి నష్టం అంటూ రాదు,
అంటే లా మనకు నష్టం లేకుండా లాభం లేకుండా కొన్ని పడతాయమ్మా.
పడతాయిలే అది వేరు.
ఏం తిరిగిన ఊరికే శ్రమ వేస్తుంది.
ఆహా,
ఏదో తగిలినట్టు బాగుపడతాయమ్మా.
ఏం బాగా పడతాయి, కడతలకు పడుతుంది అందరికీ జనాలకి. ఏంది బాగా పడుతుంది ఈ ప్రకారం చెప్తాండవే నువ్వు? అమ్మయ్యా, చాలా మంది వ్యాపారం చేస్తున్నారు దీనికే కాల్లా.
అవి ఎవరెవరు అనుకూలం వాళ్ళమ్మా.
నిజమే, అనుకూలంగా నరుకుతున్నావు నువ్వు కూడా. రే అల్లుడు, నువ్వేమనుకోనంటే ఓ మాట అడుగుతారా?
మామా ఏ అడుగు మామ, ఏ నీకంటేనమ్మాయా?
ఎండకి గాలికి గొర్రెలు కాస్తా అంటే చాలా అవుతుంది, ఎవరితో చెప్పుకోవాలి ఎట్లా చేద్దాంరా అనుకుంటా అంటే అసలు దేవుడా కట్టొచ్చినావు దావంటి నువ్వు.
ఇప్పుడు ఏమయ్యా ఏం చేయమంటావు
ఓ పని చేయరా అల్లుడు.
చెప్పు మామా, చెప్పు మామా.
డేయ్ నువ్వేమన్నా చేసుకోరా, నన్ను కూడా వ్యాపారంలోకి కలుపుకోరా.
నిన్నే ఓ అట్టంతా అట్లయితేలేమో కలుపుకుడికి ఏం అనుకున్నావు?
ఏ ఏమ్రా దానికేముందిరా,
కాదు మామ, వ్యాపారంలో చాలా హెచ్చు తక్కువలు ఉంటాయి స్వామి. నువ్వు ఎవరికే కానీ టీ నీళ్ళు కూడా పోపి ఏందనుకున్నావు వ్యాపారం అంటే?
ఏ ఎట్లా కనపడతాండా
మామూలు విషయం అనుకుంటున్నానా? ఖర్చు పెట్టేతో ఫుల్గా పెట్టాలా ఏందనుకున్నావు అది?
కాదురా, ఈ ప్రకారంగా లెక్క వచ్చి ఎంత పెట్టకూడదురా.
వస్తుందంటే అప్పుడు కుదిరింది, మళ్ళీ కుదరద్దా?
ఇప్పుడు సొంతం లెక్క ఖర్చు పెట్టమంటే ఎవరన్నా పెట్టలేరు, ఇట్లా వచ్చేదానికి ఎంతైనా పెట్టచ్చు.
ఊను ఇప్పుడు నిన్నటి వరకు కుదిరింది, రేపు కుదురుతుందని గ్యారెంటీ ఏముంది?
ఎట్లయినా నట్టం రాదన్నావు లేరా అల్లుడు. ఏంద్రా అల్లుడు, ఈ ప్రకారం ఎండకు చూడరా తెల్లగుంటే చూడరా ఎట్లయిపోయినాను. మగం చూసి అన్నా చేర్చుకోరా.
నన్ను చేర్చుకొని నీకు ఖర్చు పెడతానంటావే, నీ ఎట్లా నమ్మేది?
కాదు సావిడతావా రాజు హోటల్ వెనకల ఎర్రగడ్డలు భాస్కర టీ పెట్టినాడు కేఫ్ అని, దాంట్లో పద్దన్నే టీ తాగికొత్తారే అందరికీ నువ్వే కదా ఇప్పించేది.
నువ్వు ఇట్లాంటివన్నీ మాట్లాడతా నువ్వు
నోరు మూసుకొని ఉంటారే, టీ నీళ్ళు కూడా తాపడంట నువ్వు చూసినావారా? నా కొడుకు టీ నీళ్ళు దాపడు అది ఇది అనుకుంటా. ఈ ప్రకారం కొత్త ఎంతైనా పెడతాలే అల్లుడు, నేను కూడాను అట్లా మాట్లాడొద్దురా.
కానీ అట్లే కానీ.
నాకు టీలు కాఫీలు అలవాట్లేదు, మరి ఏం చేసేది?
యో నిన్న మధ్యాహ్నం టీ సైడ్తో తాగుతాంటి కదా.
వా నరసింహప్ప కలిసా బలవంతం చేస్తే తాగితే.
అవునులే, టీ టీ ఇప్పిస్తారని సైడ్తో చేరుతాండవు కదా. బా మళ్ళీ ఈ అప్ప బలవంతం పెట్టండి అప్పని.
ఏయ్ ఇవన్నీ వద్దురా, దానితో పనే లేదు, నన్ను బాగా కలుపుకుంటావు లేదా?
అమ్మా యాడ తంతా వెళ్ళలేమో ఊరుకో.
అంతేలేనరా, బాగుపడతామంటే అడ్డం పడతారు ఎవరైనా అంతే, ఇంకా మనుషులే ఇట్లా అంతే.
ఇద్దా ఇవన్నీ వద్దులేమమ్మా, ఈ పంచాయతీ ఏంటికి మాట్లాడతావు ఊరికేను. పదాంలే కలుపుకుంటాను.
అల్లుడు అల్లుడు అంటే అల్లుడారబ్బా, ఎట్టోలే అల్లుడిదా, నీ పేరు చెప్పుకొని సంపాదించుకుంటారా నేను.
అయ్యా పదాంలేమమ్మా.
బా ఎంత లెక్కో, ఈ గొడ్లు కాసే పని తప్పిపోతుంది, ఫుల్గా సంపాదించుకోవచ్చు.
చూడమ్మా అప్పుడప్పుడు పెట్టుబడి పెట్టాల్సిందే.
కాదురా అప్పు ఎత్తేదంటివి కదా,
వ్యాపారంలో కాదు అయ్యా, నువ్వు పెట్టకపోతే ఏం అప్పు అంటే అన్ని అప్పులే ఇస్తారేమయ్యా?
ఎవడన్నా సరే పెట్టాల్సి వస్తుంది కదా.
తప్పదు ఇప్పుడు ఈలేదా అయ్యప్ప, కావాలనుకుంటే పెట్టాల్సిందే మనము.
నిజమే లేరా, ఇంక అప్పుడప్పుడు పెట్టాలే, దాని దానికి ఏం ఇబ్బంది ఏం లేదులే. ఏయ్ ఈ పొద్దు మొదలు పెడదాం లేరా.
అమ్మా ఈ పొద్దు మొదలు పెట్టుగా గొర్రెలు చెక్కద్దేమయ్యా?
చిక్కలు అది కూడా కరెక్టే కాదు. నువ్వు అడిగొచ్చినవే అవతల తిప్పేనే, ఆ కట్ట అమ్మితే ఎంత రాచ్చు
Acho chango eh.
దానికి ఓ ముప్పై వరకు రాజుమా.
లాభము?
ఆయా అయ్యా
ముప్పై. ఈరోజే కలుపుకోవాలి నన్ను ఇద్దా, దానిని ఎత్తుదాము సరి పదహైదు వేలు. ఎట్లనే కానల్డు
మరి ఎత్తుదాం అక్కడ.
ఎత్తుదాం అల్లుడు.
అది క్యాష్ పార్టీ మామ, అది ఒప్పుకోలే బండి అది.
ఊను ఒప్పుకోలేదు, నా తావా లెక్కలేదు, ఇప్పుడు ఎట్లల్లుడు?
మరి ఇద్దరితో లేనాడు ఊరికే ఉండాల.
నిష్కారణంగా పదహైదు వేలు పోతుంది కదరా. కాదు నేను చెప్తాను, నాకు బాగా తెలుసాడు, నా మాట వింటాడు.
వింటాడా? ఫోన్
ఫోన్ చెయ్యి.
చూడు, ఫోన్ చేసి మాట్లాడు. ఎగ్గొట్టి అక్కడ ఎత్తుదాం పొద్దున్నే.
హలో తిప్పే,
ఏమమ్మా
యాడున్నావురా?
ఏ శానాలో ఫోన్ చేతివయ్యా?
పనుండే చేయ తినీతోనే.
యాడుంటామయ్యా మనం, ఇంకా గొర్రెలే జీవాలు తావే మనం.
జీవాలు తావేను.
నువ్వే మీ పక్కకు ఫోను.
ఓ పిల్లోడు వచ్చిందని తాకి వ్యాపారానికి.
అవి వచ్చిందలేపా వాయి అప్పు పార్టీ కానీ.
ఓను క్యాష్ కావాలనే కదా, వాడు నేను జత వ్యాపారంలో, నేను కూడా వ్యాపారం మొదలు పెడతాను ఈ పొద్దే.
నువ్వే నీకేలయ్యా మామ వ్యాపారము.
లేదు లేరా, నేను వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను.
ఏం మన జీవాలు మనం చూసుకోకుండా
వద్దులే, ఇప్పుడు నువ్వు అప్పెత్తిలేదన్నావంట కదా,
యాడిస్తావయ్యా అప్పు?
నేను చెప్తాండా, నేనుంటా ఎత్తి
ఏందుంటావా ఏమో నీకేళ బొమ్మమ్మా.
నీకేలరా, నేనుండా నీకేళ అవన్నీ నేను
చెప్పినాడా రేటా పిల్లోడు?
చెప్పినాలే.
మళ్ళా చూడే రూపాయితో సహా వసూలు చేస్తా నేను.
లేదు లేరా, నేనుండాలేరా, నీకేలరా, నా మాటిని ఎత్తి
రే రేటు చెప్పు కనుక్కో ఎంతో ఒకసారి.
చెప్పినాంలే కానీ ఎత్తి మనిషిని పంపిస్తాను అన్నీ వేసి పంపి.
పంపి మళ్ళా ఇద్దో చూడే గుర్తుపెట్టుకో.
లే లేదులే, సరే. చూస్తే వాళ్ళు ఎంత మాట ఉందనుకున్నావు మనకి, ఏందనుకున్నావు?
ఏమనుమా అయ్యా ఒప్పుకున్నా మన పాకడ తోలుదాము.
మన మాట అంటే తీసేయలేవు
ఏ తోలు రేపు ఎత్తితే సంతకు అక్కడ రేపే అక్కడ అయిపోతుంది వ్యవహారము.
అల్లుడు. ఒకటే కట్లోనే పదహైదు వేలు లాభం చూపిస్తాడవరా. బా ఏమి తెలివి ఉందిరా నీకు, నీ తెలివే తెలివిరా.
ఏందనుకుంటావమ్మా నువ్వు సందు పడితే నీకు ఇంకా
ఆ చెప్పి అప్పుడే ఒక కట్లో లక్ష, ఒక కట్లో డెబ్బై, ఒక కట్లో ముప్పై, కానీ ఎంత సంపాదించిన అందుకే అంత పెద్ద బిల్డింగ్ కొన్నావు. ఆ ధర్మారంలో.
అయ్యా
బబ్బబ్బబ్బబ్బా నీ కథ తెలుసులేరా నాకే, నాకే అగసాట్లు తప్పితే ఈ ఎండకి తిరిగే పని లేకుండా స్వామి దేవుడా కట్టొచ్చినావురా తావంటే.
నీకు ఇంకా అగసాట్లు అప్పుతలేమమ్మా. పదాం పోమా, ఎత్తి పారేద్దాం అక్కడ.
ఎత్తేద్దాం నిలపద్దు ఎల్డు.
దా మామా పద్దెనిమిది రెడీ చేసి లేచి పూజ చేసుకొని రెడీగా ఉండు.
ఎప్పుడు?
రేపే వచ్చారు సంత, ఎత్తి పారేద్దాం అక్కడ.
రేపా?
అవు ఏమా
అయ్యయ్యో ఎంత పని అయ్యరా, రేపు ఉండనే నేను.
ఎలా ఏడిపోతాడు?
మా పిల్లని పుట్టెంటుకులు ఉన్నాయి, మా మామ కొడుకురా, ఖచ్చితంగా పోవాలడు నేను.
అయ్యో ఎట్లప్పా నువ్వు ఫస్ట్దే గబ్బులు చెప్తాండవే.
ఎట్లరా చేసేది? ఊనరా బోనీదే ఇట్లా ఆయనే.
వద్దులేమో అక్కడ మళ్ళా వారం ఎత్తుదాంలే పో.
మళ్ళా వారమా?
ఏం చేస్తావు అమ్మవా?
ఏందల్లుడు వచ్చే లాభం ఒకటేసారి బాగొడతావు నువ్వు.
అయ్యా
అట్లెట్లల్లుడు
ఏం కాదులేమమ్మా నువ్వు పో.
కాదు, నువ్వు పని చెయ్యి, ఇవన్నీ వద్దు కానీ నేను వచ్చి ఎత్తిస్తాను తిప్పేకంతకి, నువ్వు పో సంతకేస పో.
ఏమి ఏంది మామ నువ్వు ఫస్ట్ పార్ట్నర్ నువ్వు లేకుండా నేను ఎత్తకపోతే ఎట్లాయా?
నీళ్ళు ఏమి దానికేముంది, నమ్మకం ఉంది లేరా నీ మీద
అయ్యా అట్లా కాదు మామ, ఏం బాగా అని
బాగా. ఓ సరేను, ఎట్లా చేసేదబ్బా?
యాభై పదహైదు వేలు పోతుంది కాదల్డు. నువ్వు వేసావో నా మాటిను, నీ మీద నమ్మకం ఉంది, నువ్వు వేసావోయి ఇద్దమమ్మ అమ్మినానని లెక్క ఎత్తకరా అంతే. దానికేముంది, నేను మన్నాడు వచ్చేస్తా, మన్నాటి నుంచి ఇక మొదలు పెడదాం ఇంకా పూరా.
ఇంకా తిరిగేదిలే పని అంతా తిరిగి ఓ నాలుగైదు జతలన్నా కొట్టుకోవాల మనము.
ఆ పని చేద్దాం లేరా.
పార్ట్నర్ కలిసినాక జత కొనింటే నువ్వు బాగుండు.
నువ్వైతే నమ్మకంగా చెప్తాండవు రా పాపం, నువ్వు ఇద్దా నువ్వు నమ్మకంగా చెప్తాండవు, నీ మీద నమ్మకం ఉంది, నేను నమ్మినాను పోరాలుడు.
ఏమమ్మా ఏంది?
నా పానమైన ఇచ్చేస్తా ఇంక నీకే,
అయ్యో ఏం వద్దులేమా ఇవాళ కానీ.
నువ్వేం ఎదవాడద్దు, నేను ఎదవాన్ను, మడసంగా అమ్ముకొని తీసుకురా అల్లుడు. ఇప్పుడు నా ఒక డెబ్బై ఉన్నాయి కదా, అవి అమ్మితే ఎంత వస్తుంది?
అవి అమ్మితే ఒక యాభై వస్తుంది మా పైన.
యాభై వేలు. అవి కూడా అమ్మేద్దాం రా అక్కడ.
యాలయ్యా
కాదంటే వ్యాపారంలోకి దిగుతా కదా, ఇంకా అవి ఉంటే అడ్డం కదరా.
అయ్యే ఊరికే మామ, పెట్టుకో దాంట్లో ఏం కానీ.
యాలా అవి ఉన్నీళ్ళు అల్లుడు, నేను చెప్పేది అవి ఉంటే వ్యాపారంలోకి ఎట్లా వచ్చాకైతుంది? నేను నా మాటిను.
అయ్యయ్యో
Acho chango eh.
యాభై ఎట్లా లేరా మంచి
మామా అంతే యాభై వస్తుంది, దాంట్లో నాకు రూపాయి వద్దు మామ. ఏంటంటే మనం వ్యాపారం చేసేదా తీసుకుందాం, నీ సొంతం ఇవి, నాకైతే లెక్క వద్దు మామ దాంట్లో.
అల్లుడు, ఎంత మంచి బుద్ధిరా నీది. బా దా ఒప్పినారు అల్లుడు నిన్ను, నా గుండెల్లో ఉండవురా, ఏం మాట మాట్లాడుతువిరా బా.
ఏమమ్మా ఏం అది సొంతం, అది వద్దు మనకు. ఏమమ్మా అట్లా అంటావు?
దా నిజంగా అంటే దీంట్లో లాభం అడగలేదంటే నువ్వు నిన్నే దా, నువ్వు చాలా మంచోనివిరా, వాడట్లే తీలేదురా అప్పు నీకు.
లేకపోతే సొంతం వేటికి పోయా మనకు వద్దు మామ, నాకైతే వద్దు వద్దు మామ.
ఇంత మంచోని నమ్ముకోకుండా ఉన్ని కానీ పదం పైగా చూడల్డు ఏమున్నాయి చూడు మేపులు ఏం మేసినాయో.
లేలేమో ఇద్దా బాగుండే జీవాలు ఇవి.
దా సందకాడు వ్యాన్ వస్తుంది, నేనున్నా లేకుండా ఎత్తి అల్లునికి వాళ్ళకి తిప్పేకి చెప్పినాను, అవి ఎత్తుకో. మా వానికి చెప్పినా ఒకవేళ ఉంటే ఎత్తిత్తా, నేను పోయినా ఇవి ఎత్తుకో, నువ్వు పోయి లెక్క ఎత్తకరా, ఇంక పోయిరా పో, పోయిరా పో పోయిరా పో పోయిరా నువ్వు పోయిరా, నిదానము.
మరి సర్లేమమ్మా పోయిద్దునా నేను, నువ్వు బాగా పోయిరాము వస్తానే ఇంకా చేసేద్దాంపా.
అబ్బా ఎట్లోలే కాదు, ఇంత మంచోని నమ్మలేదే వాడు. ఎంత తిక్కనా కొడుకు అనుకోవాలా, మంచి లాభం వచ్చు వానికి. తిక్కనా కొడుకులు మంచోళ్ళు నమ్మరు, అంతా ముంచేవాళ్ళనే నమ్ముతారు. ఏం చేయలే ఏమో, నేను మంచి బిల్డింగ్ కడతా, మంచి బండి తెచ్చుకుంటా, నేను చైన్లు చేపించుకుంటా. ఎట్లలే ఈ గొర్రెలు కాసే బాధ తప్ప నాకు. దేవుడే ఈయన పంపించినాడు నాకు, గొర్రెలు లెక్క తెచ్చింటాడు. నా అల్లుడు నా భాగము ఇస్తాడు, ఉన్నాడు. అబ్బా ఏం అల్లుడు, ఆహాహాహా ఎంత బాగుండదు అల్లుడు.
ఏమామా మామా
నా భాగం నాకు ఇచ్చి నా గొర్రెలు క్యాష్ ఇస్తే సంతోషపడతాడు. నీ ఫోటో ఒకటి పెద్దది ఫ్రేమ్ చేపించి పెట్టుకుంటా ఇంట్లో.
అన్యాయం జరిగిపోయింది మామా.
ఏందన్యాయం జరిగిందిరా, ఏమైంది?
ఏంటనుకోవాలి మేము, ఒకడు వచ్చినాడా పేడ ఏందో అయింది చూడన్న వెనకలు అయిందంటే చూసుకుంటే అయింది మామ.
లుంగికా?
ఆడ కడుక్కుందిరా అన్న బోరింగ్ అన్నాడా, బ్యాగ్ ఇట్లా పెట్టి కడుక్కుంటాడు మామ. బ్యాగు లేదు వాడు లేడు మామ. మళ్ళా రెండు ఏంది నాకైతే తలకాయ
కాదురా, ఏందిరా నువ్వు మాట్లాడేది అంత లెక్క కాదురా.
ఏంది చేయలే మామ, అసలు దిక్కు తెలియదు మామ.
వాడెట్లా చెప్పి నువ్వెట్లా కడుక్కుంటేవురా లెక్క చేతిలో పట్టుకొని?
అయ్యో ఈడ అయ్యిండి మామ బురద అయితేను.
అయితే కానిలేరా, ఏమి నా కొడుకురా నువ్వు? కానీ లెక్క అట్లా పెట్టి ఎవరన్నా వస్తారా?
ఏ
ఏందిరా నువ్వు? నా గొర్రెల లెక్క అంతా ఎట్లా చేసే లాభం బాయా? ఏమిరా చేసేది నేను? ఇంకే ఊరికి అబ్బ పోయేది నేను? కా ఇంత అన్యాయం చేతివిరా?
కాదు మామ, నేను ఏం చేస్తు మామ, లెక్కపోయిన దానికి నాది ఏమో తప్పుంది మామ.
కాదురా, ఏంది ఏం చేతురా?
నీ ఏం నీకు కావాలి ఏమని చేసినాడమ్మా వాడు చేసిన దానికి అట్లా.
అట్లా కాదురా, వాడెట్లా చెప్పే నువ్వెట్లా పెడితీవిరా అంత లెక్కుండి చేతిలోను?
ఏందో మామ నాకైతే ఇప్పటికీ ఎంత ఆలోచన చేసినా అర్థం కాలే మామ నిజంగా అంటే.
ఈ కాలం ఎట్లుందిరా? ఏందర్థం కాలేదురా. బంగారు కట్టు గొర్రెలు కాసుకుంటా అంటే నిన్నమ్మ వెత్తిత్తి లాభం వస్తుందని నా లెక్క బాయ్ గొర్రెలు బాయా. ఏందిరా నువ్వు చేసే పని? ఏదో గుండెలో గబానా ఆశ పడితే గోసులో రాయబడినట్టయింది. గొర్రెలు కాసుకుంటా అట్లా చిన్నగా ఎండకైనా కానీ ఎంత పని చేతిరా నిన్న ఇట్లా. పోకడా, నువ్వేం చేసుకుంటావేమో, నాకు ఈల్సిందే నా లెక్క. ఏందిరా డెబ్బై జీవాలు ఎంత లెక్కరా? ఇదన్నా ఎట్టన్నాయా లెక్క? నా గొర్రెలు వాయా ఈ లాభం వానికి ఎవర్రా కట్టే తిప్పేగానికి వానికి ఏం చెప్పినారా నేను?
నేనేం చేస్తు మామ?
నేనేం చేస్తురా అది చెప్పురా. ఎక్కన్నా కొడుకురా నువ్వు, ఊరికేనల్లా గబ్బు లేపుకుంటే. దే నాకు అవన్నీ తెలుదురా. ఇదో అవన్నీ వద్దు, పదంపా కేసన్నా పెడదాంపా.
యాటికి మామ? అయ్యో మామ ఊరుకో, కేసు గీసు అంతా ఏందనుకున్నావమ్మా? అంతమందిలో ఎవరి మీద దాన్ని కేసు పెట్టేది మామ?
దే అవన్నీ కాదురా, కేసు వద్దంటున్నావు అంటే నాకు అనుమానం వస్తుంది నీ మీద. నువ్వే ఏందో చేసి నాటకాలు ఆడుతున్నావేమో నాకు.
ఏ నేనే చేసినానయ్యా,
దేవురా నాకు అనుమానం వస్తుంది. ఒక ఏంటికి ఎట్ట పోతారా?
ఏందనుకోండి మొత్తం
ఎవరి దగ్గర ఎత్త పోరా? కొచ్చేరు సంతలో నీదట్ల ఎత్త పోతారా?
ఎత్త పోయినారు మామ. ఏంది
నాకు తెలుదురా నేను, నువ్వు లెక్క కట్టాల్సిందే నువ్వు ఫస్ట్.
యాటింగ్ తెచ్చుకడదు మామ నీకు?
అంటే నేనైతే వానికి కట్టేదట్టు నా కొడుకు ఎట్లా వేసుకొచ్చుకునేది నేను?
నేనేం చేద్దాం
ఏం నా కొడుకురా నువ్వు?
నేనేం చేద్దాను
కారన్న డెబ్బై బాయ, వాని ముప్పై బాయ, నూరు గొర్రెలకి ఎంత లెక్క అవుతుందిరా? అంత నేనే కదరా కట్టాల్సింది. డే ఫస్ట్ ఈ నువ్వు ఫస్ట్
మామా? ఇత్తాలే మామ, ఉన్నప్పుడు ఇత్తా కానీ ఎక్కడ పోతా
ఏంది తో ఇదో చైన్ బాగుంది చూడే, ఈ తాటి ఉంటాయి నీ తావు ఈ ఫస్ట్ నువ్వు
నువ్వు ఫస్ట్ తీసుకో, ఇన్నూట యాభై ఇది తీసుకో, నేనేం వద్దంటున్నావు.
బంగారుది కదా,
నువ్వు మా మొన్నే చెప్పలేదమ్మా.
పూసలది నిజం నువ్వు చెప్పిండేది.
లే మళ్ళా వేసుకుంటావా
ఎంత మోసం జరిగిరా, ఏమిరా చేసేది నేను? ఊరికే ఏందో ఊరికే గొర్రెలు కాసుకుంటా అంటే ఎండకైనా కానీ ఎంత పని చేసి నా కొడుకు. వానికి ఎవరు కట్టేది? నావెప్పుడు వేసుకొచ్చుకునేది? ఏక్కర్రా నా కొడుకురా నువ్వు? లే ఫస్ట్ నాకు కట్టువే.
మామ? ఉన్నోడు కడతాలే మామ, ఇత్తాలే కానీ పోయేస్తా మళ్ళీ వస్తారు.
యాటికి పోయేది?
వస్తా ఉన్నాయో.
ఏ.
యాటికిరా నేనేమిరా చేసేది ఇప్పుడు స్వామి?
మళ్ళీ ఇస్తాలే.
నా పెండ్లాంకేమబ్బా చెప్పేది నేను? గొర్రెలు అమ్మి వ్యాపారం చేస్తానని చెప్పింది అంతా ఊరంతా. ఎట్లా జైల్లో ఏమో ఏం చేసేదబ్బా.
ఏమ్మా మామా,
వచ్చి
ఏం ఖుషిగా ఉన్నావా? ఫుల్ వ్యాపారం మొదలుపెట్టి
కాదురా, నీ నా మగంలో ఖుషి కనపడుతుందిరా నీకు.
ఎండకు తిరిగేది తప్ప లాభాలు మొదలు పెట్టినావు. ఏం నీకేం మామా,
నాకేమంటే నాకేమన్నా అయితే చూసేవాళ్ళు లేరురా ఇప్పుడు.
ఏమైందయ్యా? ఉన్నాను కానీ లెక్క ఏ ఒకటి యాభై ఐదు చెప్పినా పిల్లోడు, ఏ తలకాయ గిక్కుంటావు
లెక్క ఎవరో బ్యాగ్ ఎత్తపోయినారంటరా.
ఏందప్పా?
లెక్క నావి అమ్మినారా, నావి డెబ్బై ఎత్తిచ్చినా, నీవు ముప్పై ఎత్తిచ్చినాను. లెక్క అంతా ఎవరో ఆడ బోరింగ్ ఇందో లుంగికి అయిందని బోరింగ్ కొడతా ఎత్తపోయినారంట లెక్క.
లుంగికి ఏందైతే ఏమయ్యా, వానికేం తెలివి ఉందా లేదేమయ్యా?
ఓన్ చూర్రా పోయిందంటున్నారా. నేనేం చేసేది,
నూరు లుంగీలు కొనుక్కోవచ్చు పోయింటే
నేను ఏం రా చేసేది? లెక్క ఉన్నప్పుడు వాడు అట్లా చేయించున్నారా?
ఏం మంచి, నాకంతా సంబంధం లేదు మామా. నేను అప్పుడే చెప్పినా, నేను వానికి అందుకే అప్పింది, వానికి అప్పులు కుప్పలు చాలా ఉన్నాయి ఊర్లో.
ఊనా
అయ్యే నేను అందుకే రెండు మూడు సార్లు చెప్పినా, నువ్వు రూపాయితో సహా ఇల్చిందే నాకు నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదప్పా.
వాడు బాగున్నాడు అనుకుంటా నేను. ఊరంతా అప్పులు చేసినాడా?
చూడుపా ఊర్లో పోయి అడుగు,
దొంగ నా కొడుకు ఎంత పని చేసిరా. నేనేమిరా చేసేది, ఏమిరా చేసేది అల్లుడు?
నువ్వేంటి అప్పెత్తింది నీకు? ఏం చేస్తావమ్మా, నేను కానీ ఏం చేయాలి చెప్పు.
నువ్వు ఏం చేయలేవులే. నేను
నువ్వు అంత ధైర్యంగా చెప్పినావని నేను వాడు మంతాకు వచ్చినాడు వ్యాపారం, నేను ఈలా రూపాయి కూడా లేదు,
నువ్వు ఈనప్పుడే నేను కనుక్కోవాల్సింది తీరా.
నేను ఈలేదంటే నువ్వు ఆలోచన చేయలేవు.
ఏందో లాభం చాలా వస్తుందంటే వాడు ఆశపడితిరా నేను.
వానికి లాభం వస్తుందయ్యా, వాడు వానికి అంతా చాలా ఉంటుంది, మనకేళ అవన్నీ ఉన్నాను కానీ లెక్క చూడు ఎట్లో.
ఎట్ట ఎట్లడు
ఏంది ఎట్లా, నాకంత సంబంధం లేదు. సాయంత్రం లెక్క కట్టాల్సిందే నువ్వు. పోయిందో ఎగిరిపోయిందో మాకేళ అవన్నీ.
అట్లే కానీ లేకపోతే ఏందో ఒకటి చేస్తా పో,
సాయంత్రానికి ఫోన్ చేయి మళ్ళా, లేకపోతే ఇంట్లోకి రావాల్సి వస్తుంది.
నేను చూస్తా. వస్తా పోపా చేస్తా పో ఏందో ఒకటి. ఏమిరా చేసేది నేను? దేవుడా ఎంత మోసపోతి స్వామి. లక్షణంగా గొర్రెలు కాసుకొని పూట పూటకి బాగా తింటా అంటే ఈ ఆశపడి వ్యాపారం అది ఇదని ఆశపడి ఎంత గబ్బులేపుంటే సందకాడికి లెక్క కట్టాలంట. నావి బాయ వీనికి కట్టాల, యాటి నుంచి అబ్బా తెచ్చి కట్టేది? ఉండేది ఒక ఎకరా ఉంది, అది అమ్మి కట్టాల్సిందే. ఆశపడితే ఇట్లా అయిపోయా. ఏం చేయాలో ఏమో దిక్కు తెల్ల నాకు. చేసేదేముంది, అమ్మి కట్టాల్సిందే. పూచి పడినాక తప్పదు. లక్షణంగా వాడు అమ్మనంటే నేను ఎంత బాగా ఇచ్చినానో నేను ఉండాలి అని చెప్తే డబ్బులు వేస్తా.